Hello guys, welcome to our favourite channel Telugu Vision. నేను మీ సత్య. ఫ్రెండ్స్, మన లాస్ట్ వీడియోలో ఐఫోన్ 16 Pro Max అన్బాక్సింగ్లో మీ అందరికీ చెప్పాను సిరికి సంబంధించిన సెటప్ను మనం సపరేట్గా చేద్దాం అని చెప్పి. సో ఈ వీడియోలో మనం సిరిని ఎలా సెటప్ చేసుకోవాలి, అలాగే ఒక 3-4 కమాండ్స్ మనం ఇచ్చి ట్రై చేద్దాం. రిమైనింగ్ అంతా మీరు ఓన్గా ట్రై చేసుకోండి. So without any late, let's begin our video.
Hi viewers, welcome to Telugu Vision YouTube channel. మీరు కనుక మా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయనట్లయితే ఇక్కడ కనిపిస్తున్న రెడ్ కలర్ బటన్ని నొక్కి దాని పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి ఆ తర్వాత ఆల్ పైన ట్యాప్ చేయండి. దీని ద్వారా మేము చేసే అన్ని వీడియోలను మెయిల్ మరియు నోటిఫికేషన్స్ ద్వారా మీరు వెంటనే పొందవచ్చు. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ సలహాలు, సూచనలు, సందేహాలను కామెంట్ రూపంలో తెలియజేయండి.
ఓకే ఫ్రెండ్స్, నేను ముందుగా ఈ వీడియో మాత్రం కొంచెం క్లారిటీ తక్కువగా ఉంటుంది, వాయిస్ క్లారిటీ, ఎవరు దయచేసి ఫీల్ అవ్వకండి. Because డైరెక్ట్గా ఐఫోన్లో సిరి సెటప్ని స్క్రీన్ రికార్డింగ్లో చేస్తుంటే అది రికార్డ్ అవ్వట్లేదు ప్రాపర్గా. సో కాబట్టి నేను వేరే ఫోన్లో రికార్డ్ చేస్తూ ఈ ఫోన్ దీనికి సంబంధించిన సెట్టింగ్స్ని మీకు చూపిస్తాను. సో ఇక మనం లేట్ చేయకుండా సెట్టింగ్స్ ఓపెన్ చేసి సిరి దగ్గరికి వెళ్దాం.
Press side button for iPhone will not listen for Siri or Hey Siri at the beginning of request.
So నేను ఆల్రెడీ సెట్టింగ్స్ ఓపెన్ చేసి పెట్టాను, సిరిలోకి కూడా వెళ్ళాను.
Selected. Hey Siri. Siri or Hey Siri. Talk to Siri. Heading. Back button.
So back button, talk to Siri heading, Siri or hey Siri, hey Siri selected off అంటే ఇప్పుడు మనకి ప్రజెంట్ ఏమీ వర్క్ చేయట్లేదు.
Talk to Siri. Heading. Siri or Hey Siri. Hey Siri. Selected. Off. iPhone will not listen for Siri or Hey Siri at the beginning of request.
So ఇది ఆఫ్లో ఉంటే కనుక iPhone not listening Siri or hey Siri beginning of request అంటే ఒక రిక్వెస్ట్ని ఏదైనా చేసే ముందు ఇది వినట్లేదు అని చెప్తుంది.
Press side button for Siri. Switch button. On.
ఇది మనం ఆన్లో పెట్టుకోవాలి. వాల్యూమ్ బటన్ అనేది అదే మన పవర్ బటన్ అనేది లైక్ గూగుల్ అసిస్టెంట్ లాగా, ఇది కూడా మనం గూగుల్ అసిస్టెంట్కి హోమ్ బటన్ ఎలాగైతే లాంగ్ ప్రెస్ చేస్తామో ఇది పవర్ బటన్ ఇది మనం లాంగ్ ప్రెస్ చేసి పట్టుకోవాల్సి ఉంటుంది.
Press side button for Siri. Switch button. On.
ఇది కూడా ఆన్ చేయాలి.
Press side button for Siri. Switch button. Up. iPhone will not listen for Siri or Hey Siri. Press side button. Press side button for Siri. Switch button. On. Siri or Hey Siri. Talk to Siri. Heading. Siri or Hey Siri.
Okay, ఇక్కడ క్లిక్ చేద్దాం.
Hey Siri. Selected. Off. Hey Siri.
హే సిరి మీద మనం క్లిక్ చేద్దాం. కొన్ని కమాండ్స్ కూడా ఇచ్చి మనం చూద్దాం. దానికంటే ముందు ఒక్కసారి
Back button. Back button.
బ్యాక్కి వెళ్ళి ఇక్కడ ఒక ఆప్షన్స్ చూద్దాం.
Messaging with Siri. Siri and my announce calls. Siri voice allows talk to Siri. Off. Button.
Talk to Siri ఆఫ్లో ఉంది, ఇది చూపిస్తాను.
Allow Siri when locked. Switch button. On.
Allow Siri when locked అంటే ఫోన్ లాక్లో ఉన్నప్పుడు సిరి వర్క్ చేయాలా వద్దనేది ఇది మనం ఆన్లో పెట్టుకుంటే మంచిది.
Voice. American. Voice 4. Button.
Voice American 4 అంటే యూఎస్ఏలో సిరిలోకి వెళ్తే సిరిలో వాయిస్ 4 అనమాట, ఇది పెట్టుకోండి, చాలా బాగుంటుంది.
Siri responses. Button.
Siri responses, announce call కూడా మనం పెట్టుకోవచ్చు, Announce notification కూడా పెట్టుకోవచ్చు, ఈవెన్ కాల్ కూడా ఆన్సర్ చేసేలా సిరి మనం పెట్టుకోవచ్చు.
Announce calls. Button. Announce notifications. Button. My information. None.
My Information నన్లో ఉంది, సో ఇది వదిలేసేయండి.
Button. Siri and dictation history. Button.
Siri and dictation history, సిరితో మనం మెసేజ్ చేయడానికి.
Messaging with Siri. Button. About Siri and privacy.
Okay, ఇవన్నీ మనకి ఇంకా కామన్గా తెలిసిన పాయింట్సే.
Messaging. Siri and my announce announce Siri voice allow talk Language.
Let's
English. Talk to Siri. Off. Button.
Language USA పెట్టుకోండి. Okay okay, talk to Siri ఆఫ్లో ఉంది, క్లిక్ చేద్దాం.
Language. Talk to Siri. Off. Button. Siri or Hey Siri.
Siri or hey Siri, ఇక్కడ ఆఫ్లో ఉంది.
Hey Siri. Selected. Off. Hey Siri.
హే సిరి మీద క్లిక్ చేద్దాం.
Cancel. Button. Set up Hey Siri. Heading. S help Siri recognize your voice when you say Hey Siri. Continue. Button.
Continue చేయమంటుంది.
Step 1 of 5. Hey Siri. How's the weather? Cancel. Button.
Hey Siri, how is the weather?
Step 2 of 5. Hey Siri. Send a message.
Hey Siri, send a message.
Step 3 of 5. Hey Siri. Set a timer for 3 minutes.
Hey Siri, set a timer for 3 minutes.
Step 4 of 5. Hey Siri. Get directions home.
Hey Siri, get directions home.
Step 5 of 5. Hey Siri. Play some music.
Hey Siri, play some music.
Siri is ready. Heading.
Now Siri is ready.
iPhone will listen for 8 done. Button.
Okay okay friends, మనకి ఇప్పుడు సిరి అనేది రెడీ అయిపోయింది.
Selected. Hey Siri.
ఒక కాల్ కూడా చేద్దాం అనుకున్నాం, బట్ ఇప్పుడు వీడియో రికార్డ్ చేసే టైం it's too early, అందుకే I don't want disturb anyone. So ఒకసారి మనం కొన్ని కమెంట్స్ ఇద్దాం. Hey Siri,
Uh-huh.
good morning.
Right back at ya.
What is the time now?
It's 6:18 a.m.
What is the date today?
It's Wednesday, October 2nd, 2024.
What is the weather condition in Vijayawada?
It's currently partly cloudy and 26 degrees. Expect cloudy skies starting in the afternoon, then thunderstorms starting tonight. Today's high will be 35 and the low will be 26 degrees.
When did you born?
Albert Einstein was born on March 14, 1879, in the city of Ulm, in the Kingdom of Württemberg in the German Empire.
ఇక్కడ తప్పు చెప్పింది answer.
This answer is from LinkedIn.com.
Hey Siri,
Mm-hmm.
what is your birth date?
I don't have a date of birth per se, but I made my first appearance on October 4th, 2011.
That's great. Hey Siri,
Mm-hmm.
play Devara song on YouTube.
I'll need to access your YouTube data to use the app. Is that okay?
Yes.
Now playing YouTube.
YouTube. Settings. Video player. Button. YouTube.
कल रात मैंने एक भयानक सपना देखा जोगला,
Hey Siri, stop the music.
और यह हाथों से हुआ है।
Okay friends, మనం ఈ విధంగా సిరిని యూజ్ చేయొచ్చు. ఇంకా చాలా కమెంట్స్ అయితే ఇవ్వచ్చు, బట్ అవన్నీ మనం ఇచ్చుకుంటూ పోవసరం లేదు. మీరు మీకు మీరుగా ఓన్గా టెస్ట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, సో మీ అందరికీ ఈ వీడియో నచ్చిందని ఆశిస్తున్నాను. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. Thank you so much. I will see you in the next video. Bye bye now. This is Satya signing off.